ఆ బిల్డింగ్ కట్టడానికి రెండు సంవత్సరాలు తీసుకున్నారు. ఇది కట్టడానికి, ఆరు అంతస్తులు కట్టడానికి పది రోజులే తీసుకున్నారు. దానికి దీనికి తేడా ఏంటంటే, అది వచ్చేసి అక్కడనే బేస్మెంట్స్లో మనకి ఏమంటారు పిల్లర్స్ వేసి కట్టిన బిల్డింగు. ఇక్కడ జస్ట్ బేస్మెంట్ వేసి ఒక్కొక్క బాక్స్ పెట్టారు ఇక్కడ కంటైనర్స్. ఇది అఫోర్డబుల్ హౌసింగ్ అంటారు. అది కొంచెం మంచి ఎర్నింగ్స్ ఉన్న వాళ్ళకి. ఇది సంవత్సరానికి నలభై వేల డాలర్ల కన్నా తక్కువ సంపాదిస్తే, అంటే ఫ్యామిలీలో నలుగురు ఉండి కూడా నలభై వేల డాలర్ల కన్నా తక్కువ తక్కువ సంపాదిస్తే వాళ్ళే దీనికి ఎలిజిబుల్ అనమాట. అండ్ ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క ఇల్లు. అండ్ ఇది ఆరు ఫ్లోర్స్ ఉంది, దీనికి లిఫ్ట్ కూడా ఉందన్నమాట ఫెసిలిటీ. సో చాలా ఇక్కడ హౌసింగ్ క్రైసిస్ ఉంది కాబట్టి ఇట్లా ప్లాన్ చేసిన గవర్నమెంట్. ఇది గవర్నమెంట్ ప్రాజెక్ట్. దాంట్లో రెంట్ వచ్చేసి పద్నాలుగు వందల డాలర్ల నుంచి రెండు వేల డాలర్ల దాకా వెళ్తుంది, అంటే లక్ష నుంచి లక్షన్నర దాకా. దీంట్లో రెంట్ వచ్చేసి తొమ్మిది వందల డాలర్ల నుండి పదకొండు వందల యాభై డాలర్లు, అంటే అరవై వేల నుంచి అరవై ఆరు వేల దాకా అనమాట. డిఫరెన్స్ అంత ఉంది ఆ రెండింటికి.